Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మీ అందరితో కూడా చాలా ఇంపార్టెంట్ టిప్ అయితే మాత్రం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అది ఏంటి అంటే, మీరు పెద్ద పెద్ద mallsలో కానీ పెద్ద పెద్ద boutiques కానీ చూస్తే ప్రతి బ్లౌజ్, ఏ బ్లౌజ్ చూసుకున్నా సరే అది ఏంటి అంటే చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఎక్కడ కూడా ఉగ్గులు కానీ ముడతలు కానీ రాకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం ఉంటుందండి. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ యొక్క ఫ్యూజింగ్ ఏంటి. ఈ యొక్క ఫ్యూజింగ్ మనకి మార్కెట్లో అయితే అవైలబుల్గా అయితే మాత్రం ఉంటుందండి. దీన్ని మనం వచ్చేసి ఫ్యాబ్రిక్ ఫ్యూజింగ్ అనేసి అయితే మాత్రం అంటామండి. ఇది మనకి వచ్చేసి మూడు రకాలైతే మాత్రం అవైలబుల్గా అయితే ఉంటాయండి. Polyester, linen, cotton. ఇందులో మీరు వచ్చేసి లెనిన్ కానీ కాటన్ కానీ తీసుకొని పాలిస్టర్ అయితే మాత్రం యూజ్ చేయొద్దు. రఫ్నెస్ వచ్చేసి చాలా వేడిగా అయితే మాత్రం ఉంటుంది. ఈ యొక్క ఫ్యూజింగ్ అన్నది మనం యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మెయిన్ ముఖ్యంగా బాడీకి హగ్గింగ్గా ఉండి నీట్ ఫినిషింగ్తోనైతే మాత్రం చాలా బాగా అయితే మాత్రం వస్తుంది. ఇది మీటర్ వచ్చేసి 150 రూపీస్ అయితే పడుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే please like and subscribe. Bye.